ఎగువ నుంచి వస్తోన్న వరదతో గోదావరి పోటెత్తింది. ప్రమాద స్థాయిలో ప్రవహిస్తోంది. గోదావరి పరివాహక ప్రాంత ప్రజలు బిక్కుబిక్కుమంటూ కాలం వెళ్లదీస్తున్నారు. అనేక గ్రామాలు ముంపులో మగ్గుతున్నాయి. వరి నారు పూర్తిగా దెబ్బతిని రైతులు తీవ్రంగా నష్టపోయారు. లంక గ్రామాల ప్రజలు పడవలపైనే ప్రయాణం చేస్తున్నారు.
పోలవరం ప్రాజెక్టులోకి వరద నీరు భారీగా వచ్చి చేరుతోంది. ప్రాజెక్టు స్పిల్వే వద్ద 32 మీటర్లకు పైగా నీటి మట్టం నమోదైంది. ఎగువ దిగువ కాఫర్ డ్యాంల మధ్య వరద నీరు వచ్చి చేరింది. పోలవరం ప్రాజెక్టులో నీటి మట్టం పెరుగుతున్న కొద్దీ ముంపు గ్రామాల ప్రజలు బిక్కుబిక్కుమంటున్నారు. ఏలూరు జిల్లా వేలేరుపాడు మండలంలోని ముంపు గ్రామాల్లో కలెక్టర్ వెట్రిసెల్వి, ఎస్పీ ప్రశాంత్ కిషోర్ పర్యటించారు. చాకరపల్లి గ్రామానికి వెళ్లిన కలెక్టర్ పునరావాస కేంద్రాలకు వెళ్లాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
అంటే మామూలుగా కర్రలతో పాకలాగా వేసుకుంటాం మేడం.
మరి దానికి అంత టైం ఉంటుందా? మీ పాత్రలు ఇవన్నీ ప్యాకింగ్ చేసుకుంటారా?
టైం అంటే 2 రోజుల ముందు ఫ్లడ్ కొద్దిగా ఇక్కడ దాకా వస్తే వెళ్తాం మేడం, వెళ్ళిపోయి.
అంతవరకు ఎందుకు వెయిట్ చేస్తారు? ఇప్పుడే వెళ్ళొచ్చు కదా అనుకుంటున్నాను.
కోనసీమలోని లంక గ్రామాల ప్రజలు మరపడవలపైనే రాకపోకలు సాగిస్తున్నారు. పి గన్నవరం నియోజకవర్గంలో వశిష్ట, వైనతేయ, వృద్ధ గౌతమి నదీపాయలు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. అయినవిల్లి లంక గ్రామాలు నీట మునిగాయి. ముమ్మిడివరం మండలం కొత్తలంక, ఐనాపురం గ్రామాల్లో ఎమ్మెల్యే దాట్ల బుచ్చిబాబు పర్యటించారు. నీట మునిగిన పంటలను పరిశీలించి రైతులతో మాట్లాడి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ముమ్మిడివరం నియోజకవర్గంలోని లంక గ్రామాల్లో కలెక్టర్ మహేష్ కుమార్ పర్యటించారు. కోతకు గురవుతున్న ప్రాంతాన్ని పరిశీలించారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కలెక్టర్ సూచించారు.
డిపార్ట్మెంట్, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ నుంచి, ఎక్కడ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి ఆల్మోస్ట్ ఆల్ ఒక 7 to 8 culverts weak అయిన ప్లేసెస్ ఎక్కడైతే ఉన్నాయో అవన్నీ ఐడెంటిఫై చేశాము. టెంపరీ గటర్స్ కూడా పెట్టడం జరిగింది. వాటికి ఆల్టర్నేట్ రూట్స్ కూడా ఐడెంటిఫై చేసి అక్కడి నుంచి మేజర్ హెవీ వెహికల్స్ వెళ్ళడానికి పోలీస్ డిపార్ట్మెంట్ అండ్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్కి ఇవ్వడం జరిగింది. అండ్ అలాగే ఎక్కడెక్కడైతే లో లెవెల్లో ఉన్న రోడ్లు ఉన్నాయో దాని మించి వర్షం కనుక వెళ్తే ఆ బౌండరీస్ కనపడడానికి అక్కడ కూడా ఫ్లాగ్స్ ఫిక్స్ చేయడం జరిగింది.
పశ్చిమ గోదావరి జిల్లాలో ఎర్రకాలువ ఉగ్రరూపం దాల్చింది. వందల ఎకరాల పంట పొలాలను ముంచేయడంతో రైతులు తీవ్రంగా నష్టపోయారు. నిడదవోలు, అత్తిలి, తణుకు మండలాల్లో వేలాది ఎకరాలు నీట మునిగాయి. రహదారులపై వరద నీరు ప్రవహిస్తుండటంతో గ్రామాల మధ్య రాకపోకలు స్తంభించాయి. వీధుల్లో నీరు నిలిచి ప్రజలు అవస్థలు పడుతున్నారు. నరసాపురం వద్ద వశిష్ట గోదావరి ఉగ్రరూపం దాల్చింది. గంట గంటకు నీటి మట్టం పెరుగుతోంది. ఉభయ గోదావరి జిల్లాల మధ్య పడవలపై రాకపోకలు అధికారులు నిలిపివేశారు. ఎమ్మెల్యే బొమ్మిడి నాయకర్ గోదావరి వరద ఉధృతిని పరిశీలించి అధికారులతో సమీక్ష నిర్వహించారు. పాలకోడేరు మండలం మాగల్లులో గోస్తని మురుగు డ్రైన్ కు గండిపడి 200 ఎకరాల్లో పంటలు నీట మునిగాయి. గండిని పూడ్చేందుకు అధికారులు తీవ్రంగా శ్రమిస్తున్నారు.